ప్రొద్దుటూరు ప్రజలందరికీ నా నమస్కారం. మొదటగా నాకు ముప్పై రెండు వార్డు కౌన్సిలర్గానే కాక ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, కడప జిల్లా అధ్యక్షులు రవీంద్రారెడ్డి గారికి, మరి ముఖ్యంగా మా అన్న ఎమ్మెల్యే రాచమల్లు, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, మా అన్న బంగారెడ్డి అన్న గారికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సూపర్ సిక్స్ అని చెప్పి ఒక హామీ పత్రాన్ని విడుదల చేసినారు. ఆ సూపర్ సిక్స్ ను ఖచ్చితంగా అమలు చేస్తామని కూడా చెప్పినారు ప్రజలకు. దాని తర్వాత ఎలక్షన్లు జరిగినాయి. ఆ వాగ్దానాలు అవన్నీ చూసి ప్రజలు మీకు ఓటేసినారు, గెలిపించారు. ఇప్పుడు ఏందిరా అంటే రెండు రోజుల కిందట చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టినాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్తాడంటే, అంత జగన్మోహన్ రెడ్డి మీదకి ఈ నెపమంతా నెట్టి ధ్వంసం చేసినాడు ఆర్థిక వ్యవస్థను, మేము ఇయ్యలేము, ఇదంతా డెవలప్మెంట్ అయినాక సంపద సృష్టించి మీకు పథకాలు ఇస్తామనే ఉద్దేశంతో ఆయన చెప్తున్నాడు. దీనిలో ప్రొద్దుటూరు ప్రజలే కాక రాష్ట్ర ప్రజలంతా అయోమయంలో ఉన్నారు. చంద్రబాబు ఏం చెప్తున్నాడు, ఎప్పుడు ఇస్తాడు, సంపద ఎప్పుడు సృష్టిస్తాడు, ఎప్పుడు మాకు పథకాలు ఇస్తాడు, అసలు ఇస్తాడా ఇయ్యడా అనే అనిశ్చితి ప్రజల్లో నెలకొనింది. దాన్ని మీకు తీర్చాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలతో భాగంగా మీరు కూడా ప్రొద్దుటూరు ప్రజలకు ప్రతి ఒక్క చోటికి పోయి ఈ వాగ్దానాలన్నీ చెప్పినారు. సరే, కొద్దిగా సమయం లేట్ అయినా కూడా ఈ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన పని ఉంది. పబ్లిక్ గా క్లబ్బులకు లైసెన్స్ ఇచ్చి జూదం నడుపుతున్నారు. గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు గల ఈ ఈ మధ్యలో ఏ రూల్స్ ప్రకారంగా జార్జ్ క్లబ్ ఆట జరగకోకుండా అరికట్టినారు. ఇప్పుడు ఏ రూల్స్ మీకు సహకరించినాయి క్లబ్బులలో ఆట జరిపేదానికి? ఇది పోలీసు వారు కూడా బాగా గమనించాలి. ఎందుకు క్లబ్బులలో జూదం నిర్వహించాల్సింది వస్తుంది, ఎందుకు మీరు పర్మిషన్లు ఇచ్చినారు? జూదం అనేది ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కింద ప్రజలకు సంబంధించి జూదంకి బానిస అయ్యి ఎంతో మంది ప్రజలు సఫర్ అయ్యి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యి వాళ్ళ కుటుంబాలే ఇబ్బంది పడే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు ఇంత లీగల్గా ఎందుకు మీరు జూదాన్ని నిర్వహిస్తున్నారు? ఏదైతే జూదాన్ని నిర్మూలిస్తామని చెప్పి పబ్లిక్గా లైసెన్స్ ఇచ్చి నడుపుతున్నారు. మట్కా, ఆ మట్కా అయితే మునీర్ అనే కౌన్సిలరే డైరెక్ట్ మీకు సంబంధించిన మునీర్ అనే కౌన్సిలరే దొరికినాడు. మేము ఊరికే చెప్పడంలే, ఇవన్నీ చూసిన తర్వాతనే మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం. మునీర్ అన్న ఏ రోజైతే మట్కా కంపెనీ నడుపుతా పోలీసు వాళ్ళతో పట్టుబడి ఎప్పుడైతే ఆయన మీద కేసు నమోదైందో దాని తర్వాత మేము ప్రెస్ మీట్లు పెట్టి అడిగినాం, ఏమని, ఇవన్నీ మేము నిర్మూలిస్తామన్నారు కదా, కాకపోతే మీకు ఒక స్థాయిలో ఉండే వ్యక్తి కౌన్సిలర్ పదవిలో ఉన్నారు, అతను ఒక మామూలు కార్యకర్తను ఇంకొకరు అయితే కనుక పట్టింపు ఏం లేదు మాకు కూడా. ఒక కౌన్సిలర్లో గల బాధ్యతమైన పదవిలో ఉండి ప్రజలకు ప్రతినిధిగా అతను ఉంటూ పేద ప్రజల రక్తాన్ని తాగే మట్కాని ఎందుకు నడుపుతున్నాడు అని చెప్పి మేము అడిగినాం. దానికి మీరేం చెప్పినారు? ఆ విషయం చెప్పుకోకుండా ఆర్బీకే ట్యాక్స్ అని చెప్పి పనికిరాని పనికిమాల మాటలన్నీ మళ్ళీ స్టార్ట్ చేసినారు. మునీర్ అనే అతను మీ పార్టీ కౌన్సిలర్, మీ పార్టీ కౌన్సిలర్, అతను బాధ్యతమైన పదవిలో ఉన్నాడు, మీ పార్టీ క్రియాశీలక నాయకుడు. ఇంకొకరు మురళి అన్న ఒక ఫోటో చూపించి చెప్పినాడు, అతను మీరు ఎప్పుడన్నా ప్రెస్ వాళ్ళు కానీ మా పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ ఎక్కడన్నా ముందు వరుసలో నిలబడి పని ఏమన్నా చేసినాడా? ఎప్పుడే కానీ లేడు అతను. హనీఫ్ అనే అతను ఫోటోలు దిగుతారు, జనవరి ఫస్ట్ దిగుతారు, బర్త్డే సెలబ్రేషన్లు దిగుతారు, అధికారంలో ఉన్నప్పుడు సవా లక్ష మంది వచ్చి ఫోటోలు దిగుతారు. ఆ ఫోటోలను ఉద్దేశంగా పూరబెట్టుకొని మీకెంత వాటా మాకెంత వాటా అనేది పద్ధతి లేని మాటలన్నీ మీరు మాట్లాడినారు. మురళన్నకు ఒకటే చెప్తున్నా నేను, హనీఫ్ అనే అతను మునీర్కు ముఖ్య అనుచరుడు, నీతో ఫోటోలు ఉన్నాయి, మునీర్ కూడా ముఖ్య అనుచరుడు. వాళ్ళిద్దరు కూడా రకరకాల టూర్లు ట్రిప్పులు పోయి ఇద్దరు మద్యం కలిసి సేవించి డ్యాన్సులు వేసే వీడియోలు కూడా వచ్చినాయి. ఆడ హనీఫ్ని ఇరికిచ్చింది కూడా మునీరే. మీలో మీరు మనస్పర్ధలు వచ్చి మీరు మీరు ఇరికించుకున్న దానికి మేము బాధ్యులమా? మునీర్ మట్కా కంపెనీ నడిపినాడు, అది వరదరాలేడు నాకు తెలుసా ఎమ్మెల్యే గారికి తెలిసి ఎందుకు గమ్మునున్నాడు, అతని మీద చర్యలు ఎందుకు తీసుకోలే అని అడిగినాం. మీరేమంటారు? ఊరికే ఫోటో దిగి ఆ ఫోటో చూపించి మీరు మాట్లాడతారు. నిన్న వద్దిబాలుడు అన్న మాట్లాడినాడు. వద్దిబాలుడు అన్నది కూడా మేము వద్దిబాలుడు అన్న ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ లో సంబంధాలు ఉన్నాయి, పర్సంటేజ్ తీసుకున్నాను మేమేం అడగలే. వాళ్ళు ఎట్లయితే ఫోటో చూపించి ఇదిగో హనీఫ్ బంగారు అన్నతో ఫోటో దిగినాడు, ప్రసాదన్నతో ఉంది ఫోటో అని చెప్పి మీరు చూపించి మాకు పర్సంటేజ్ అంటగట్టింటే మేము ఒక పెళ్లిలో ఫోటో తీసుకొని ఇదే వద్దిబాలుడు అన్న అన్నాడు పక్కన, ఇది దీనికి విషయం ఏమి అని అడిగినాం. నువ్వు అంత బాధపడినా వద్దిబాలుడు అన్న, నీ బాధ కరెక్టే, అదే బాధ యువతలో ఫోటోలు చూపించి చెప్తే యువతలో బాధపడరా? ఒకసారి ఆలోచించుకోవాలి మీరు. మురళన్న మామూలుగానే బ్లాక్ మెయిలర్, అది వరదరాలేటన్నకు కొండాటన్నకు కూడా తెలుసు. డిఐడబ్ల్యూ కాలేజీలో అయినా పిటిషన్ లేసి లెక్క తీసుకున్నాడు వాళ్ళ కాడ. సరే వదిలే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా తెలుసు మురళన్న గురించి. ఈయన ఏం వరదరాలేటన్నకు వీరాభిమాని కాదు, తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడు కాదు, వీళ్ళంతా డూప్లికేట్ వాళ్ళు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పబ్బం గడుపుకొని పోయినట్టు వీళ్ళంతా. కొండాటన్నా వరదరాలేటన్నా తెలివైనటోళ్ళు కాబట్టి మిమ్మల్ని ఏడ వాడుకోవాలి ఆన్నే వాడుకుంటున్నారు, అది మీరు తెలుసుకోలేకున్నారు. దానికి మించి ఏది లేదు మీ గురించి చెప్పేది. మీకు గౌరవమైన పదవి రాదు, బాధ్యత అయ్యారు. మీకు ఏ మీరు ఎంతసేపునే ప్రెస్ మీట్లు పెట్టించి మీకు మాకు ఎలిగడం తప్ప వేరేది ఏంది లేదు. ప్రెస్ మీట్లు ఇంకా మేము పెట్టాము, ఏదన్నా అంటే పాంప్లెట్స్ వేస్తామని చెప్పినారు. మీరు పాంప్లెట్స్ వేస్తే మేము పోస్టర్లు వేస్తాం, బ్యానర్లు కడతాం.
మీరు ఏ విషయమైనా సరే ఊరికే గుడ్డ కాల్చి ముఖాన వేస్తే తుడుచుకొని పోతారు అనే చందాలో మీరుంటే అది మాకు తెలుసు దాన్ని ఎటయ్యాలో అనేది. కాబట్టి ఈ ప్రెస్ మీట్లు అనేది పెంచుకుంటా పోతే మీకు చేటే, మీ తర్వాత మాకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఒక ఫోటో చూపించి వద్దు బాలుడు నాకు చూపించేనే వద్దు బాలుడు అంతగా బాధపడినానే, నా అట్లాంటి ఫోటోలు గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని చూపించారు మాకు, మేమెంత బాధపడిందాలా? పబ్లికే చెప్తారు ప్రసాద్ అన్న, రాచమల్ల అన్న, అయ్యా నా మీద విమర్శలు చేసినారు గత ఐదు సంవత్సరాల్లో, వేయండి ఎంక్వైరీ, నిరూపించండి, పెట్టండి, నన్ను నిరూపించి నన్ను తగిన శిక్ష వేయండి అని చెప్తా అన్నాడు, పబ్లిక్ చెప్తా అన్నాడు. అది ఏదన్నా అంటే చేయాలి కానీ ఊరికే ఎంతసేపునే ఎవరితో ఒకరితో ఫోటో దిగితే ఆ వ్యక్తిని కట్టి నీకెంత పర్సెంటేజ్ ఉంది, నీకెంత పర్సెంటేజ్ ఉంది అనేది మంచి పద్ధతి కాదు. ఆరోపణలు చేసే బదులు అధికారం మీ చేతుల్లో ఉంది, మీరే పోలీస్ ఎంక్వైరీ చేయండి. హనీఫ్ కు మాకేం సంబంధం ఉంది, హనీఫ్ కు మా పార్టీకి ఏం సంబంధం ఉంది, మా పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఏమన్నా హనీఫ్ తో ఏమన్నా అంతరాగి ఏదన్నా లెక్కలు ఏమన్నా తీసుకున్నారని మీరే ఎంక్వైరీ చేయండి. అధికారం మీ చేతుల్లో పెట్టుకొని పనికిమాల మాటలు ఎందుకయ్యా? కాబట్టి ఒకటే కోరుకుంటున్నా, ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షుడిగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ సంబంధంగా సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు ఇస్తారు, ఏమిస్తారు అని ప్రజలకు అయోమయంలో ఉన్నారు, దాన్ని క్లారిటీ ఇవ్వండి. రెండోది, ప్రొద్దుటూరు అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు పోయిన మూడు వందల కోట్ల నిధులు వెనక్కి తెప్పించి మున్సిపల్ నిధులు వాడుకోకుండా ఎట్లా డెవలప్ చేయాలనేది ఆలోచించండి. మూడోది, జూదం ఉంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువైనాయి, మేము నిర్మూలిస్తామని చెప్పినారు. అన్ని ఎట్లా నిర్మూలిస్తారు, ఏంది అసలు? ఇప్పుడు నిర్మూలించడానికి అవకాశం మీరు అడుగులు వేస్తారా, నిర్మూలించడానికి అడుగులు వేస్తారా, లేకపోతే పెంచడానికి అడుగులు వేస్తారా? అంటే బెల్ట్ షాపులు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఆ విధంగా ఉంది. కాబట్టి దీని అన్నింటి మీద మీరు స్పందిస్తే బాగుంటుంది. అనవసరమైన పర్సనల్ విమర్శలు వద్దు, మాకు కూడా ఇష్టం లేదు. కాబట్టి దయించి రేపటి నుంచి ప్రెస్ మీట్లు ఏదన్నా మీరు పెట్టాలనుకుంటే వీటి మీద ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని ప్రశ్నించండి, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తాం. మీరు అట్లా కాకుండా మేము ప్రెస్ మీట్లు పెట్టకూడదు, మేమేం చెయ్యము, మేము సూపర్ సిక్స్ ఇయ్యము, మేము జూదాన్ని నిర్మూలించము, మేము బెల్ట్ షాప్ నిర్మూలించము, డెవలప్మెంట్ చేయము, మీరు ప్రెస్ మీట్లు పెట్టద్దంటే అది మీ వల్ల కాదు, మమ్మల్ని ఆపే శక్తి మీకు లేదు. కాబట్టి ఏదన్నా దీని మీద ప్రెస్ మీట్ పెట్టి సవివరంగా మీరు ప్రజలకు సంజాయిషి చెప్తే కనుక మేము కూడా ఆనందంగా సంతోషిస్తాము. మాకు కూడా ప్రెస్ మీట్ పెట్టాల్సిన పని ఉండదు మీరు ఇవన్నీ చెప్తే. కాబట్టి దయించి ప్రతి ఒక్కరు దీన్ని గమనించి మసులుకోవాల్సిందిగా కోరుతున్నాం.